గౌరవ మాజీ ఇరిగేషన్ శాఖ మంత్రి వారి హరీష్ రావు గారు ఎన్డీఎస్ఏ సంబంధించిన రిపోర్ట్ గురించి మాట్లాడినప్పుడు మా ఇరిగేషన్ శాఖ మంత్రి వర్యులు గారు అని కొంత ఎక్స్ప్లెయిన్ చేశారు. ప్రధానంగా ఏడో బ్లాక్ ఏదైతే మేడిగడ్డకు సంబంధించిన ఏడో బ్లాక్ ఒక్కటే కూలిపోయింది. ఆ ఏడో బ్లాకు రీకన్స్ట్రక్షన్ చేసి దాన్ని మనం దాంతోపాటు మిగిలిన అన్నారం సుందిల్ల ప్రాజెక్టు, మేడిగడ్డ ప్రాజెక్టు కూడా వాటర్ నింపొచ్చు అనేది గౌరవ మాజీ ఇరిగేషన్ శాఖ మంత్రివర్యులు చెప్తున్నారు. అయితే సరే చెప్పారు, వారు అంటున్నారు. ఇక్కడ ప్రధానంగా మీరు గమనించాల్సింది అసలు ఈ ప్రాజెక్టు ఈ ఏడో పిల్లర్లో ఏడో బ్లాక్లో ఏదైతే డ్యామేజ్ జరిగిందో ఏడో బ్లాక్లో సపరేటు టెక్నాలజీ ఏమి వాడలేదు. ఒక్క మేడిగడ్డలోనే ఆ టెక్నాలజీ వాడలేదు. ఆ మూడు బ్యారేజీలకు సంబంధించిన దాంట్లో ఒకటే టెక్నాలజీ వాడటం జరిగింది అధ్యక్ష. ప్రధానంగా ఈ డ్యాము కానీ మిగతా డ్యాములకు కానీ ప్రమాదపు అంచనా ఉండటానికి కారణం ఒక్కటే. ఏదైతే ఆనాడు వ్యాప్కోస్లో వాళ్ళు డిపిఆర్ తీసుకొచ్చి ఆ డిపిఆర్ని టెండర్ కాల్ఫర్ చేసినప్పుడు ఆ టెండర్ కండిషన్లో అప్ స్ట్రీము డౌన్ స్ట్రీమ్లో ఏదైతే కటాఫ్ వాల్స్, డయాఫ్రమ్ వాల్స్ కాంక్రీట్తో ఏవైతే వాల్స్ కట్టాలని ఉందో ఆ డయాఫ్రమ్ వాల్ని కాంక్రీట్తో కట్టని కారణంగా ఏదైతే is కోడ్లో కానీ ఎక్కడా లేని ఒక సీకెండ్ ఫైలు, ఈ సీకెండ్ ఫైల్స్ని మేము ఏర్పాటు చేస్తాం. ఈ సీకెండ్ ఫైల్ని ఏర్పాటు చేస్తే మాకు ఎమ్మటే పూర్తవుతుంది అనేది ఈనాడు ఆనాటి ఇరిగేషన్ శాఖ మంత్రివర్యులు కేవలం మామగారు చెప్పారు, అల్లుడు గారు ఇంప్లిమెంటేషన్ చేశారు. అధ్యక్ష, చాలా స్పష్టంగా ఆ మూడు ఏజెన్సీలు ఏవైతే ఉన్నాయో ఎల్ఎన్టీ కానీ, ఆప్కాస్ కానీ, నవయుగ కానీ, ఈ మూడు ఏజెన్సీలకు సంబంధించిన దాంట్లో మీరు ఒరిజినల్ షెడ్యూల్లో ఉన్నదాన్ని, ఒరిజినల్ స్కోప్ ఆఫ్ వర్క్లో ఉన్న డయాఫ్రమ్ వాలు, కాంక్రీట్ వాల్ని మీరు ఎందుకు తీసేసి సీకెంట్ ఫైల్ వాలుగా, అధ్యక్ష, సీకెంట్ ఫైల్ వాలుగా మీరు చేంజ్ చేశారు. దానికి హరీష్ రావు గారు వారు మీటింగ్ పెట్టినప్పుడు హరీష్ రావు గారి ఆదేశాలనుసారము, అదే హరీష్ రావు గారు ఆనాటి ఇరిగేషన్ శాఖ మంత్రివర్యులు హరీష్ రావు గారి ఆదేశానుసారం మేమీద కన్వర్ట్ చేస్తున్నామని ఆనాటి
కౌశిక్ రెడ్డి గారు, కౌశిక్ రెడ్డి గారు, కౌశిక్ రెడ్డి గారు, కౌశిక్ రెడ్డి గారు,
హరీష్ రావు గారు దాన్ని సెకండ్ ఫైల్ గా చేంజ్ చేయమని చెప్పితే మేము చేంజ్ చేయండి అనేది ఆప్కాన్స్ కంపెనీ వాళ్ళు ఆనాడు చీఫ్ ఇంజనీర్కి లెటర్ పెట్టింది ఇది అధ్యక్ష. దాన్ని బేస్ చేసుకొని ఏదైతే డయాఫ్రమ్ వాల్ ఉందో, ఏదైతే కాంక్రీట్ డయాఫ్రమ్ వాల్ ఉందో, ఆ కాంక్రీట్ డయాఫ్రమ్ వాల్ కట్టని కారణంగానే ఏదైతే రాఫ్ట్ 5-5.5 మీటర్లు కట్టి బోత్ సైడ్స్ డయాఫ్రమ్ వాల్ concrete వాల్తో కట్టి ఉండి ఉంటే ఈనాడు ఈ కాళేశ్వరం కానీ అన్న ఏదైతే 3 డ్యాములకి ఈ ప్రమాదం ఉండి ఉండేది కాదు. దీన్ని ఎవరి సొత్తు అనుకొని దీన్ని ఇలా కట్టడానికి ఎవరు ఆదేశాలు ఇచ్చారనేది కూడా ఒక్కసారి మీరు ఆలోచించాల్సిన అవసరం ఉంది అధ్యక్ష. రెండవది, ఆ డయాఫ్రమ్ వాళ్ళకు
కౌశిక్ రెడ్డి గారు,
సంబంధించి
కౌశిక్ రెడ్డి గారు,
ఈ సెకండ్ ఫైల్కి సంబంధించిన దాంట్లో ప్రధానంగా ఆనాటి మంత్రివర్యులు తప్పకుండా బాధ్యులు వీరు అధ్యక్ష. అదే ఆ రిపోర్ట్లో, గోస్ కమిషన్ రిపోర్ట్లో ఇవ్వటం జరిగింది అధ్యక్ష. ఈ సెకండ్ ఫైల్ అనేది ఈ పెద్ద రివర్స్ ఏవైతే ఉన్నాయో, ఈ ఏదైతే ఈ బ్యారేజీలు ఏవైతే ఉన్నాయో, ఈ బ్యారేజీల్లో ఈ రాష్ట్రంలోనే కాదు ఈ దేశంలో ఇంత పెద్ద ఎత్తున ఈ సెకండ్ ఫైల్స్ తో కట్టిన డ్యాములు కానీ అదే రకంగా బ్యారేజీలు కూడా లేవు అధ్యక్ష. ఏ టెక్నాలజీ లేదో ఆనాడు ఆ మీటింగ్ పెట్టినప్పుడు ఆ శాఖ మంత్రివర్యులుగా ఉన్న హరీష్ రావు గారు ఆనాడు సిడిఓగా ఉన్న వాళ్ళని ఇతరత్ర ఏమి జరిగిందో వారు ప్రత్యక్షంగా గోస్ కమిషన్ ముందుగా చెప్పడం జరిగింది అధ్యక్ష. ఆనాడు అధికారులు కానీ ఆనాడు కాంట్రాక్టర్లు కానీ ఎవరిది ఏముండదు అధ్యక్ష. మామగారు చెప్పారు, అల్లుడు గారు ఇంప్లిమెంట్ చేస్తారు. ఈ రెండిటి సబ్జెక్టు తప్ప, ఆ డ్యాము మిగులుద్దా? అసలు మనం టెక్నికల్ గా మనకేముంది? ఏదైతే అధికారులు ఇంజనీర్లు టెక్నికల్ గా చెప్పేదాన్ని మనం ఎందుకు ఆచరించట్లేదు అనేది మిస్ అయింది అధ్యక్ష. మీరు చూశారు అధ్యక్ష, ఈ మేడిగడ్డ బ్యారేజీ దగ్గర కూడా ఏదైతే 7వ బ్లాక్ కూలిందన్న దగ్గర ఫామ్ హౌస్ లో ఏదైతే కేసీఆర్ గారి ఫామ్ హౌస్ లో ఒక పెద్ద బావి ఉంటుంది అధ్యక్ష, 2 ఎకరాల్లో అంత పెద్ద పిట్టు ఇక్కడ పడ్డది అధ్యక్ష.
అంటే అంత పెద్దగా మొత్తం రాఫ్ట్ కిందున్న శాండ్ అంతా వాష్ అవుట్ అయి డౌన్ స్ట్రీమ్ లో వేలాది ఇసుక లారీలు డౌన్ స్ట్రీమ్ లో, అప్ స్ట్రీమ్ దంతా డౌన్ స్ట్రీమ్ కి వచ్చింది అధ్యక్ష. దాని కారణంగానే ఒక్క మేడిగడ్డలోని 7వ బ్లాక్ కాదు, ఈ 3 బ్యారేజీలకు సంబంధించిన మొత్తం ఏ టెక్నాలజీదైతే వాళ్ళు కట్టారో ఆ టెక్నాలజీ మీదనే ఎన్డీఎస్ఏ క్వశ్చన్ చేయటం జరిగింది అధ్యక్ష. దాన్ని మా ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు పదే పదే చెప్పినా దాన్ని పట్టించుకోకుండా మేము కట్టింది కరెక్టు, ఈ 3 బ్యారేజీలే కాదు కదా మిగతా అన్ని ఉన్నాయి కదా, దీనికి దానికి సభని తప్పు దారిలో పట్టించే కార్యక్రమాన్ని గౌరవ ఆనాటి మంత్రివర్యులు చేయటం అనేది దురదృష్టకరం, బాధాకరం. ఎప్పటికైనా గోస్ కమిషన్ ఇచ్చింది కానీ, ఎన్డీఎస్ఏ ఇచ్చిన రిపోర్ట్ కానీ, విజిలెన్స్, ఈ 3 కూడా సిమిలర్ గా ఉన్నాయి అధ్యక్ష. దీనికి కారణం ఒక్కటే, నిజంగా ఆనాడు తప్పు జరిగింది కాబట్టి ఏదైతే ఆ డయాఫ్రమ్ వాలు కాంక్రీట్ తో కట్టి ఉండి ఉంటే ఈనాడు ఆ ప్రాజెక్టులకి ఆ ప్రమాదం వచ్చేది కాదు. ఆ డయాఫ్రమ్ వాలు కట్టిని మార్చిన దాంట్లో వారి మామగారిది, వారి అల్లుడు గారే బాధ్యులని ఈ సభ ద్వారా రాష్ట్ర ప్రజలకి, ఈ సభకి నేను తెలియజేయదలుచుకున్న అధ్యక్ష.